Hello listeners and readers, welcome back to uhalu usulu stories world అబ్బా. ఈరోజు మన ఛానల్ కోసం నేను కంటిన్యూ చేసిన స్టోరీ పేరు వచ్చేసి రాక్షసుడు, పార్ట్ వచ్చేసి పదహారు అబ్బా. ఈ కథలోని ముందు భాగాలు ఇప్పటి వరకు చూడని వాళ్ళ కోసం కామెంట్స్లో లింక్స్ ఇచ్చానబ్బా. అలాగే మన ఛానల్లో అన్ని కథలకు ప్లేలిస్టులు కూడా ఉన్నాయబ్బా. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కథ ఎలా ఉందో సిట్టి కామెంట్ రాయండి అబ్బా. అలాగే మీకు తెలిసిన సోషల్ ప్లాట్ఫామ్ మీద కుసంత షేర్ కూడా చేయండి. మరి ఇంక మనం ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా? నిరుపం నీరజను తన తండ్రికి సంబంధించిన ప్రతి పనిని చూసుకోమంటూ ఇక మీదట నువ్వు మా నాన్నకు పని మనిషివి అంటూ చెబుతాడు. నీరజ కూడా అందుకు ఒప్పుకుంటుంది. డీజీపీ నిరుపంకి ఫోన్ చేసి వారి కుటుంబం మీద నీరజ కుటుంబం వారు పెట్టిన కేసు గురించి చెప్పగా నంద తనకు రెండు రోజుల సమయం కావాలి అంటూ ఆ తరువాతే నీరజ కుటుంబ సభ్యులకు తన గురించి వివరాలు చెప్పమంటూ చెబుతాడు. గోవిందం ఉదయం ఇంట్లో పేపర్ చదువుతూ చూసిన వార్త మొత్తం చదివిన తరువాత షాక్ అవుతూ ఆ ఇంట్లో వారిని పిలిచి దాన్నంతటినీ చూపించగా అది చూసిన వారందరూ కూడా షాక్ అయితే లేక ఆ పేపర్ని తీసుకుని ఒకటికి రెండు సార్లు చదివి అది నిజమా కాదా అన్నట్లుగా ప్రతి అక్షరాన్ని ప్రతి పేరాన్ని మళ్ళీ మళ్ళీ చదివి మనీష్ని చూడగా మనీష్ కూడా ఆమెకు ఇదంతా నిజమే అన్నట్లు చూస్తూ కళ్ళు ఆర్పడంతో లేక నమ్మలేకపోతూ నగేష్ వైపు తిరిగి, అన్నా ఏంటన్నా ఇది, ఉషకు పిల్లోడా, అది కూడా పెద్ద కొడుకా, అసలు వీడెక్కడి నుంచి వచ్చాడు? ఆ రోజు అనుకోకుండా మన వల్ల వాడు చనిపోయాడు కదా, మరిప్పుడు పేపర్లో ఏంటి ఆ బిజినెస్ మ్యాన్ ఉష కొడుకు అంటూ రాసుంది, అందులోనూ పెద్ద కొడుకని ఉంది, వాడే నీరజను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు అని, అది కూడా ఇరు కుటుంబ సభ్యులను ఎదిరించి గుడిలో వాళ్ళిద్దరూ ఇష్టప్రకారం పెళ్లి చేసుకున్నారని వారిని పొగుడుతూ ఇంత గొప్పగా రాశారేంటి పేపర్లో? అయినా పొయ్యి పొయ్యి వాడిని మన ఇంటి పిల్ల ప్రేమించడం ఏంటన్నా, ఇదంతా కూడా అబద్ధం, ఈ పేపర్ల విషయాన్ని నమ్మకూడదు కదా, ఇందులో ఏదో పెద్ద ఎత్తు ఉంది కదా, మన పరువును తీయడానికి ఎవడో ఇలా చేశాడు. ఒకవేళ నిజంగా నీరజ వాడిని ప్రేమించి ఉంటే అసలు తేజ్తో పెళ్ళికి తను ఎందుకు ఒప్పుకుంటుందన్నా, ఎంగేజ్మెంట్కి కూడా ఎందుకు అంత సంతోషంగా రెడీ అవుతుంది అంటూ మాట్లాడుతూ ఉంటే మనీష్ కూడా అవును లేకంటుందంతా నిజమే అంటూ నగేష్ని గోవిందాన్ని చూస్తూ, చూడు పెదనాన్న, మనము చిన్నప్పటి నుంచే నీరజను తేజ్ భార్య అంటూ మాట్లాడుకుంటూనే ఉన్నాం కదా, వారి పెళ్లి మాటల గురించి కూడా కలిసిన ప్రతిసారి మాట్లాడుకుంటూనే ఉన్నాం, అది మొత్తం నీరజకు కూడా తెలుసు. అన్నీ తెలిసి కూడా నీరజ ఎందుకు ఇలా చేస్తుందో చెప్పు. పైగా అసలు ఆ నందా ఇంటికి ఉంది ఇద్దరు వారసులు, అందులో ఒకరిని మనమే కదా చంపేశాం.
ఇంకొకడు డాక్టర్ అయ్యాడు. మరిప్పుడు వీడెక్కడి నుంచి వచ్చాడు? ఇంటి పేరు మాత్రమే ఉందా, లేదా ఆ ఇంటికి వీడికి సంబంధం ఉందా? ఒకవేళ వీడు ఆ ఇంటి వారసుడే అయితే మరి ఆ రోజు మన చేతుల్లో చచ్చినవాడు ఎవరు అంటూ ఉంటే వారి మాటలన్నీ వింటున్న గోవిందం, మనీష్ అంటే ఏంట్రా నువ్వనేది? ఆ రోజు ఆ పిల్లోడు పొరపాటున మన వల్ల చనిపోలేదా? నువ్వు కావాలనే చంపేశావా అంటూ అడగ్గా మనీష్ తన మాటలలో దొర్లిన పొరపాటును గుర్తించి తడబడుతూ, అది మరి పెదనాన్న అంటూ ఏం చెప్పాలో తెలియక తన అక్కను చూస్తూ ఉంటే లేక, అయ్యో పెదనాన్న అది పొరపాటుగానే జరిగింది, కావాలని ఎందుకు చేస్తాను చెప్పండి, ఎవరైనా సరే ఎంత కోపంలో ఉన్నా అలా చేస్తారా? కానీ మనీష్ ఆ వార్తను చూసిన కంగారులో ఏదో అలా అన్నాడు అంతే అంటూ ఉంటే ఇంట్లోని పిల్లలకు మాత్రం గతం గురించి తెలియక వీళ్ళేం మాట్లాడుకుంటున్నారో అర్థం కాక అయోమయంగా ఉంటే ఇంతలో అవంతిక, అమ్మా ఈ విషయం అన్నకు తెలిస్తే అస్సలు తట్టుకోలేడమ్మా, ఎందుకంటే అన్న నీరజను మనసారా ప్రేమించాడమ్మా అంటూ చెప్పడంతో అక్కడున్న వారందరూ కూడా తేజ్ గడిచిన రెండు రోజుల నుంచి నీరజ కోసం ఎంతలా బాధపడుతున్నారో చూస్తూ, అది నిజమే కదా, ఇప్పుడు ఇదంతా నా కొడుక్కి తెలిస్తే వాడేమైపోతాడో అనుకుంటూ లేక ఆలోచిస్తూ ఉంటే నగేష్, అసలు ఇదంతా ఎవర్రా చేసింది, వాడెవడు, వాడికి ఆ కుటుంబానికి ఉన్న సంబంధం ఏంటి, నా కూతుర్నే ఎందుకు ఇలా చేశాడు అంటూ ఉంటే లేక అక్కడ అందరినీ చూస్తూ కూతురు అయిన అవంతిక వైపు తిరిగి, ముందు నేను మామయ్యలు తాత వాడెవడో తెలుసుకుని అక్కడికి వెళ్తాం, మీరు ఇంట్లోనే ఉండండి, ఈ విషయాన్ని ఎలా అయినా సరే తేజ్కి తెలియనీయకుండా చూసుకోండి అంటూ చెబుతూ, రేయ్ మనీష్, ఇందులో రాసిన దాని ప్రకారం వాడు బిజినెస్ మ్యాన్ కదా, సో వాడి అడ్రస్ ఎక్కడో తెలుసుకో, అక్కడికి వెళ్దాం, మనకు అన్ని నిజాలు తెలుస్తాయి అక్కడే. నగేష్ అన్న పద కార్తీ, వాడెవ్వడైనా సరే వాడిని పైకి పంపి నీరజను ఇంటికి ఒక గంటలో తీసుకుని వద్దాం. మన పిల్ల మెడలో బలవంతంగా తాళి కట్టి మన పరువును ఇలా పేపర్లోనో బజార్లోనో పడేసిన వాడికి మనమేంటో తెలిసేలా చేద్దాం, వాడిని మనం అంత సులువుగా వదిలేది లేదు అంటూ నగేష్ మనసులోని ఆలోచనలను చంపేసి కోపాన్ని పెరిగేలా చేస్తూ వారితో పాటే బయటికి కదిలింది. కానీ ఆమె మనసులో చాలా ఆలోచనలే మొదలయ్యాయి. అయితే ఆ ఆలోచనలతోనే, అయితే మరి ఆ రోజు మా చేతిలో చనిపోయింది ఎవరు, కొత్తగా ఇప్పుడు వారసుడంటూ ఎక్కడి నుంచి పుట్టుకొచ్చాడు అని ఆలోచిస్తూ కొన్ని సంవత్సరాల తరువాత ఆమె ఫోన్లో ఉన్న ఒక నెంబర్కి ఫోన్ చేసి విషయం అడిగి తెలుసుకోవడం కోసం చూడగా ఆ నెంబర్ ఆఫ్లో ఉంది. దాంతో లేక కన్ఫ్యూజన్లో పడిపోగా కార్ డ్రైవ్ చేస్తున్న నగేష్ మాత్రం మరొక విధమైన ఆలోచనలో పడిపోయాడు. అతనికి ఎందుకో అది మొత్తం నిజమేననిపిస్తుంది. ఎందుకంటే కూతురు పుట్టినప్పటి నుంచి అతని మాటకు ఏ విషయంలోనూ ఏ ఒక్కరోజు ఎదురు చెప్పలేదు, అతని మాటను కాదనలేదు. కానీ తేజ్తో పెళ్లి విషయానికి వస్తే మాత్రం నీరజను చాలా చాలా బలవంతంగా పెళ్లికి ఒప్పించవలసి వచ్చింది వారి కుటుంబం మొత్తం కూడా. పైగా ఎంగేజ్మెంట్ రోజు చాలా ఆలస్యంగా ఇంటికి వచ్చింది. దానికి ముందు అతను ఆఫీస్కి ఫోన్ చేస్తే ట్రాన్స్ఫర్ అంటూ ఏదో మాట్లాడారు. ఆ రోజు ఉన్న హడావుడిలో పడిపోయి పెద్దగా నేను పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు జరిగేదంతా చూస్తూ ఉంటే ఎక్కడో ఏదో తప్పు జరిగిందని అతని మనసుకు చాలా బలంగా అనిపిస్తూ అతను రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటే, మరొక వైపు ఇంట్లో తేజ్ అప్పుడే నిద్రలేచి ఫ్రెష్ అయి కిందికి వచ్చి హాల్లో చూడగా హాల్లో ఉన్న వాళ్ళందరూ దిగులుగా కూర్చుని ఉంటే వాళ్ళందరినీ చూస్తూ, ఏంటి నీరజ్ గురించి ఏమన్నా తెలిసిందా, తను ఎక్కడ ఉందంట అంటూ చిన్నపాటి ఉత్సాహంతో అడుగుతూ అక్కడంతా చూడగా ఇంట్లో పెద్దవాళ్ళెవరూ కనిపించకపోవడంతో అమ్మ, మామయ్యలు, తాతయ్య ఎక్కడికి వెళ్ళారు అవంతిక అంటూ అడిగితే రత్నం కొంచెం ఇబ్బందిగా, ఏం లేదురా, వాళ్ళు స్టేషన్కి పోయారు, ఇంకా ఏ విషయం సరిగా తెలియలేదు కదా, అందుకే ఓసారి వెళ్ళి మాట్లాడి వద్దాము అని, వాళ్ళు ఏం చేస్తున్నారో ఎంతవరకు తెలుసుకున్నారో అని అడిగి తెలుసుకోవడం కోసం వెళ్ళారు, మేము కూడా అదే ఆలోచిస్తూ ఇలా ఉన్నాంరా అంటూ చెప్పగా తేజ్ సరే నేను కూడా స్టేషన్కి వెళ్తా అంటూ ఆ ఇంటి నుంచి వెళ్ళిపోతూ ఉంటే వీరందరూ అతనిని ఎలా ఆపాలా అని ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే అతనికి అతని పిఏ ఫోన్ చేసి, సార్ కంపెనీలో ఫారెన్ డెలిగేట్స్తో మీటింగ్ ఉంది, దాన్ని ఇప్పటికే మనం మూడు రోజుల నుంచి ఆపుకుంటూ వస్తున్నాము, ఆ మీటింగ్ మనకు చాలా అవసరం సార్, ఇంతకు మించి ఆపితే బాగోదు, మీరే ఒకసారి నన్ను గుర్తు చేయమన్నారు కదా, అందుకనే ఇంత పొద్దున్నే ఫోన్ చేశా అనడంతో తేజ్ ఇక చేసేదేమీ లేక సరే నేను వస్తున్నా, ఇంకొక గంటలో అక్కడ ఉంటా, నువ్వు కావాల్సిన అరేంజ్మెంట్స్ చెయ్యి అంటూ చెప్పి రత్నం వైపు చూస్తూ, అమ్మమ్మ నేను ఆఫీస్ నుండి డైరెక్ట్గా స్టేషన్కి వెళ్ళిపోతా అంటూ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. దాంతో ఇంట్లో వారు కూడా కొంచెం ఊపిరి తీసుకుని అదే విషయాన్ని లేఖకు ఫోన్ చేసి చెప్పారు. ఇంకొక వైపు నిరుపమ్ ఇంట్లో అప్పుడే వెంకటనంద పేపర్ని చూస్తూ అందులో నంద పెళ్లి వార్త రావడాన్ని చూసి ఆ పేపర్లో ఆ వార్త కింద వారి పెళ్లి ఫోటోలు కూడా ఉండడాన్ని చూస్తూ పక్కనే ఉన్న భార్యకు వాటిని చూపిస్తూ, చూడవే మనోడు వాడి పెళ్లి గురించి ఎవ్వరికీ తెలియకుండా దాచాలి అని చూస్తే ఆ దేవుడు ఊరుకుంటాడా చెప్పు, వాడి గురించి తెలిసిన ఎవడో గుడిలో వీడి పెళ్లి జరుగుతున్నప్పుడు ఫొటోస్ తీసి పేపర్ వాళ్లకు అమ్మేసుకున్నాడనుకుంటా, చూడు ఎలా రాశారో, పెద్దలను ఎదిరించి ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్న బిజినెస్ మ్యాన్ అంటూ అని నవ్వుతూ భార్యతో విషయాన్ని చెబుతూ ఉంటే పూర్ణిమ అదంతా చూస్తూ, ఏది నిజమేనా, నన్ను చూడనివ్వండి అంటూ ఆ వార్తని ఆ ఫొటోస్ని చూడగా అందులో వాళ్ళిద్దరూ కూడా పట్టుబట్టలలో పెళ్లి పీటల మీద చూడముచ్చటగా కూర్చొని ఉన్నారు. దాన్ని చూసిన పూర్ణిమ సంతోషంగా, పోనీలేండి, ఈ ఫోటోలను పేపర్లో వేయించిన వాడు ఎవడైనా సరే వాడు చల్లగా ఉండాలి. నా మనవడిని పెళ్లి బట్టల్లో చూడలేకపోయానే అని నేను చాలా బాధపడ్డా. కానీ ఇప్పుడు ఆ బాధ నాకు తగ్గిపోయిందిలేండి. చూడండి ఎంత చక్కగా ఉందో జంట అంటూ ఉంటే వెంకటనంద, ఫోటోలు బాగానే ఉన్నాయే, కానీ వాడికి వివరాలు సరిగా రాయడం రాదనుకుంటా, నా బొందలా రాశాడు. వాడెవడో కానీ కేవలం మనవడి గురించే రాశారు. నా మనవరాలి గురించి తన కుటుంబం గురించి రాస్తే బాగుండేది. ఇక్కడ ఆడపిల్ల కుటుంబం గురించి ఏమీ లేదు, కేవలం మన గురించి మాత్రమే ఉంది. కానీ ఇప్పుడు వీడు మన ఇంటి వారసుడు అని అందరికీ తెలిసిపోయింది అంటూ ఉంటే వారి మాటలన్నీ విన్న శ్రేయ మధులిక అక్కడే ఉన్న నీరజను చూస్తూ ఆమెను బాధ పెట్టడానికి అదే సమయం అనుకుంటూ, ఇప్పటి వరకు ఆస్తే లేదనుకున్నా తాతయ్య, కానీ అమ్మా నాన్న కూడా లేరనుకుంటా, అనాదేమో ఈ నీరజ, అందుకే రాయలేదనుకుంటా. కానీ ఎవ్వరూ లేకపోయినా సరే ఇది చాలా తెలివైనది, చూస్తుంటేనే కనిపించట్లేదు కాబట్టే కదా నా బావని పడేసి ఒక రాత్రికే పెద్ద కరోడ్పతి అయిపోయింది అంటూ ఉంటే ఉష మాత్రం వారి మాటలు వింటూ కిందికి దిగి వస్తున్న కొడుకును చూస్తూ, మామయ్య నీరజను చూస్తే తెలియడం లేదా, తను మనలా ఉన్నత కుటుంబానికి చెందినదేమీ కాదు, కానీ సాధారణ మధ్యతరగతి అమ్మాయి అని. అలాంటి అమ్మాయి గురించి ఎవరికి మాత్రం ఏం తెలుస్తుంది చెప్పండి తన కుటుంబం గురించి రాయడానికి. అదే మన నంద అంటే బిజినెస్ మ్యాన్ కాబట్టి తన గురించి పేపర్స్లోనూ మ్యాగజైన్స్లోనూ ఎక్కడో చదివి ఉంటాడు కాబట్టే తెలిసి ఉంటుంది. అయినా వీడెవడో మనకేమవుతాడో మనం చెప్పేదాకా మన చుట్టాలకి బంధువులకే సరిగా తెలియదు. ఎందుకో తెలియదు కానీ వీడు మనకు దగ్గరగానే ఉంటాడు, కానీ మనతో ఉండడు. అందుకేగా ఒకే చోట ఉన్న రెండు వేరువేరు ఇళ్ళు ఉన్నాయి. ఇంత స్టేటస్ ఉన్న వాడి గురించి ఎవరికీ సరిగా తెలియదు మన కుటుంబాలలో. ఇక ఓ ఆడపిల్ల గురించి ముక్కు మొహం తెలియని వాళ్లకు ఏం తెలుస్తుంది అంటూ నీరజను చూస్తూ, నా ఆశ ఒకటే మామయ్య, ఆ పిల్ల అయినా సరే వాడిలోని మొండితనాన్ని తీసేసి మంచిగా మారిస్తే చాలు. అలా మారుస్తుంది అనే నమ్మకం మాత్రం నాకు ఉంది. ఎందుకంటే నీరజకు నా కొడుకంటే ప్రాణం కన్నా ఎక్కువ ఇష్టం. ఆ విషయం ఇక్కడున్న వారికి విడమర్చి చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే తనేమి ఆస్తి అంతస్తు చూసి నా కొడుకును కావాలి అనుకోలేదు. నాకు ఆ విషయం మాత్రం బాగా తెలుసు. ఇక ఆమెను ఆ విధంగా ఎవరైనా మాట్లాడితే నేను చూస్తూ ఊరుకోను. అనవసరంగా అలా మాట్లాడి తనను బాధ పెట్టాల్సిన అవసరం కూడా లేదు అంటూ మధులికకు నీరజ గొప్పతనాన్ని చెబుతూ మరో మాట మాట్లాడకుండా చేసింది తల్లి కూతుళ్ళను. అయితే ఇంతలోనే కిందికి వచ్చిన నిరుపం ఆ మాటలు మొత్తం విని మరో పేపర్ని చూసిన నిరుపంకి ఇప్పటి వరకు కుటుంబ సభ్యులు మాట్లాడుకున్న మాటలకు నిజమైన అర్థం తెలిసి, జరిగిన విషయం అంతా తెలిసి ఆ పనంతా నీరజే చేసి ఉంటుంది అనే అనుమానం రాగానే ఆమెను చూడగా నీరజ కూడా డైనింగ్ టేబుల్ మీద టిఫిన్ని ఏర్పాటు చేస్తూ ఎలాంటి బెరుకు లేకుండా ధైర్యంగా అతని కళ్ళల్లోకి చూసింది. దాంతో నిరుపం ఆమె దగ్గరికి వెళ్ళి గ్లాసులో వాటర్ పోసుకుని తాగుతున్నట్లుగా అక్కడ ఉన్న వారందరి వైపు ఓసారి చూసి కేవలం నీరజ్కు మాత్రమే వినిపించేలా, నీరజ, ఈ పనిని నువ్వే చేసావు కదా, నాకు తెలుసు. నువ్వు చేసిన ఈ పని వల్ల ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందో అన్న భయం నీకు లేదా? ఈ పని నీకు అసలు తప్పుగా అనిపించలేదా? కానీ నాకు ఇప్పుడు అనిపిస్తుంది నేను తప్పు చేశానని. నిన్ను కాపాడి నిన్ను అలా నీటిలోనే వదిలేస్తే నాకు సగం దరిద్రం పోయేది అంటూ కోపంగా చిన్నగా మాట్లాడుతూ ఉంటే నీరజ మాత్రం, చూడు బావా, ఎప్పుడో జరిగిన దానికి నువ్వు అనుభవించిన బాధలకు నాకు ఎలాంటి సంబంధం లేదు. ఏమో నాకు తెలిసి నేనప్పటికి పుట్టానో లేదో కూడా నాకు తెలియదు బావా. అయినా సరే నువ్వు నన్ను ఈ గొడవల్లోకి తీసుకుని వచ్చావు కదా, అంటే నువ్వే కదా నా జీవితంలోకి వచ్చి ప్రేమించి పెళ్లి చేసుకున్నావు. మరి నీకు తెలిసిన దారిలో నువ్వు నీ పగను కక్షను తీర్చుకోవడానికి నువ్వు చూస్తున్నావు. కానీ నేను నీలా కాకుండా మరోలా ఈ విషయాన్ని మొత్తం డీల్ చేద్దామనుకుంటున్నా. ఈ గొడవ గురించి బాగా ఆలోచించా. మధ్యలో నీ పగలోకి ప్రతీకారంలోకి నేను వచ్చాను కదా, మరి నువ్వు చేయాల్సింది నువ్వు చేసావు. ఇప్పుడు ఆ పగ ఆపడం లేదా దానికి కారణాలను తెలుసుకుని అందుకు సంబంధించిన వారికి మాత్రమే శిక్ష పడేలా నేను చేయాలి కదా. లేకపోతే జరిగిన దానికి ఇంకా ఈ రెండు కుటుంబాల పగలు ప్రతీకారాలు పెంచుకుంటూనే పోతాయి కదా. ఇప్పుడు నువ్వు చేసుకున్న ఈ పెళ్లి వల్ల కూడా అది నాకు అస్సలు ఇష్టం లేదు. ఎందుకంటే నాకు నీతో ప్రశాంతమైన జీవితం కావాలి బావా. నువ్వు నన్ను ప్రేమించేటప్పుడు చూపించిన ప్రేమ కావాలి బావా. ఆ ప్రేమ నాకు తిరిగి రావాలి. అందుకే తాడో పేడో తేల్చుకుందామని ఈ విధంగా చేశా. అయినా నేను ఎప్పుడూ రెండు వైపులా ఆలోచిస్తా. తప్పెవరిది అయితే వారికి మాత్రమే శిక్ష పడాలి అనుకుంటా అంటూ ఉంటే నిరుపం, నిజమా? అయితే నేను మీ వాళ్లకు వేసే శిక్షను నీ కళ్ళారా చూస్తావు అంటూ వారందరూ మాట్లాడుకుంటూ ఉండగానే బయట నుండి పెద్ద పెద్దగా అరుపులు కేకలు వినిపిస్తూ ఉంటే నిరుపం నీరజను చూస్తూ అందరికంటే ముందుగా బయటకు వెళ్ళగా బయట నలుగురు వ్యక్తులు వారి ముందుకు వచ్చి నుంచున్న నిరుపంని కోపంగా చూస్తుంటే నిరుపం వారి వైపు ఎరుపెక్కిన కళ్ళతో క్రూరంగా చూస్తూ ఉన్నాడు. అయితే బయట అరుపులు విన్న శ్రేయ, మధులిక నీరజ ఫ్యామిలీ ఏమన్నా వచ్చిందేమో, ఇప్పుడు పెద్ద గొడవ జరుగుతుంది, దీని పీడ ఈ రోజుతో వదిలిపోతుంది అని సంతోషంగా ఉంటే, ఉషకు మాత్రం ఆ అరుపులు ఆ గొంతులు ఎక్కడో విన్నట్లుగా అనిపించి మనసు పొరల్లో ఆమెకు ఏదో తెలియని అలజడి మొదలైంది. వెంకటనంద, పూర్ణిమ ఆ అరుపులు వింటూ నీరజను చూస్తూ, నీరజ పేపర్లో పడింది చూసి మీ అమ్మా నాన్న వచ్చారేమో కదా, వారితో మాట్లాడతాంలే, నువ్వేమీ భయపడకు, అంతా మేము చూసుకుంటామమ్మా అంటూ బయటికి కదిలారు. అయితే నీరజ కూడా భారమంతా భగవంతుడి మీదే వేసి మెల్లగా వారి వెనకనే చిన్నగా బయటికి అడుగులు వేస్తుంది. ఏమండోయ్, మరి ఇప్పుడు మీరు కథలో తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. కథ నచ్చితే ఓ బుల్లి లైక్ కూడా చేయండి.